హాయ్ అండి, ఈరోజు వీడియోలో పది నిమిషాల్లోని లైనింగ్ బ్లౌజ్ విత్ పైపింగ్ తోటి ఎలాగ స్టిచ్ చేయాలో చూపిస్తాను. చిన్న చిన్న ఇంపార్టెంట్ బిట్స్ కూడా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది చిన్న సైజ్ అనమాట. అంటే మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి పావు తక్కువ ఏడు ఇంచులు ఉంది. సో ఇది చాలా చిన్న సైజ్ అయినా ఫిట్టింగ్ మాత్రం సూపర్గా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. సో ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్స్ వేసేసుకోవాలి. షోల్డర్కి తిన్నగా ఉండాలి, నడుం దగ్గర ఈక్వల్గా ఉండాలి. అదొక పాయింట్, ఓకేనా? చూడండి ఇక్కడ కూడా అంతే, షోల్డర్కి తిన్నగా ఉండాలి, మనకి నడుం దగ్గర ఈక్వల్గా ఉండాలి. సో అయిపోయింది ఇప్పుడు. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ కింద ఈక్వల్గా ఉండాలి స్టార్టింగ్లో, షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్. ఈ స్టెప్స్ కనుక మిస్ అయితే మాత్రం మీకు ఫిట్టింగ్ రాదనమాట. సో ఇది ఒక పాయింట్. లైనింగ్ అయితే నేను మొత్తం కూడా జాయిన్ చేసుకున్నానండి గమ్ పెట్టేసి, అందుకని తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇలా చేస్తే ఖచ్చితంగా ముడతలు అనేవి రావండి. సో రెండో సైడ్ కూడా ఇలాగే ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు, ఆ తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాటు వేసేసుకోవాలి ఇలా నీట్గా. సో అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి షేప్స్ ఉంటాయి కదా, ఫస్ట్ షేప్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పెట్టాను, ఆ తర్వాత లైనింగ్ క్లాత్ పెట్టాను, ఆ తర్వాత వేస్ట్ క్లాత్ పెట్టాను అనమాట. వేస్ట్ క్లాత్ అంటే సేమ్ కలర్ క్లాతే తీసుకున్నానండి, అంటే మనకి లైనింగ్ పీసే తీసుకున్నాను కాబట్టి మొత్తానికి మూడు లేయర్స్ వచ్చాయి. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది మనకి మన వైపు పెట్టుకోవాలి. అంటే సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళే షేప్ వచ్చేసి మనం పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. అలాగే ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకున్నామంటే మీకు హెచ్చు తగులు రావు. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా నీట్గా. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. అయితే నేను ఓవర్లాక్ చేస్తానండి. ఇలాంటి పల్చని క్లాత్లు వచ్చినప్పుడు ఓవర్లాక్ చేసేసుకున్నాం అనుకోండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, మనకి ఇబ్బంది ఉండదన్నమాట. ఇలాగా ఇప్పుడు మొత్తం ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అక్కడ ఒక చిన్న టక్ పెట్టుకోండి, అండ్ ఎందుకంటే అది ఉక్స్ పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళి షేప్ అని అర్థం. సో రెండోది కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. చూడండి ఎలాగైతే వేస్తున్నానో అలాగా ఇలాగా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఇలా నీట్గా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా చేసేసుకుని మన ఫ్రంట్ పార్ట్ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి. తర్వాత ఓవర్లాక్ చేసుకుంటే మనకి పోగులు అనేవి బయటికి రావు. రెండు ఈక్వల్గా ఉండాలండి, ఓకేనా? ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసేయండి. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంక ఇలాగా జాయిన్ చేస్తున్నాను పైనుంచి. ఇలా జాయిన్ చేయడం వల్ల మనకి వర్క్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చూడండి ఎలాగైతే జాయిన్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి రెండోది కూడా సేమ్ అంతే. సో ఇప్పుడు నేను ఓవర్లాక్ చేసుకొస్తాను. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇక్కడ నేనైతే వెనకాల పట్టి అతుకుతున్నానండి నడానికి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఖచ్చితంగా ఫ్రిల్లు పెట్టాలి రెండు డాట్ల దగ్గర. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకుంటే లోపల ఉన్న ఆ పట్టి అనేది బయటకు కనిపించదు. సగాన్ని ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాంతో నడుము లూజు మార్కింగ్ వేసేసుకోండి. లే లేదంటే మీకు నడుము లూజ్ తెలిస్తే నడుము లూజ్కి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు నేను ఓవర్లాక్ చేసుకొచ్చానండి, టాప్ స్టిచ్ వేసేస్తున్నాను ఇలాగా. ఓకేనా? ఇక్కడ కూడా అంతే, ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. అయిపోయిందండి. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకోండి, ఉక్సు పట్టి కాజా పట్టి ఎటున్నాయో. అయితే నాకైతే కాజా పట్టి అనేది నాకు ఎడమ చేతి వైపుకు ఉంది. దానికోసం మూడు ఇంచులు ఒరిజినల్ క్లాత్ని తీసుకుంటున్నాను, మూడు ఇంచులు లైనింగ్ క్లాత్ని తీసుకుంటున్నాను. మూడు ఇంచులు వెడల్పు ఉండాలి, పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువ ఉండాలన్నమాట. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు పెట్టుకున్నాను, ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ అనేది పల్చగా ఉంది కదా అందుకుని. సో దీన్ని అడుగు భాగంలో పెట్టేసుకుని చూస్తున్నారు కదా, దీన్ని మ అడుగు భాగంలో పెట్టేసుకుని ఆ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని మన స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగ అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేయండి. ఈ మూడించులు కాస్త వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయిపోతుంది అనమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం నేను one and half inch original cloth కాకుండా లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. దీని పైనుంచి స్టిచ్ వేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఒక పావు ఇంచు ఉంచుకోండి. ఇది లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాస్త లోపలికి వెళ్ళిపోవాలన్నమాట, బయటికి ఏం కనిపించకూడదు. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చూడండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది, ఏమి ఎక్కువ తక్కువ రాలేదు. అలా రావాలన్నమాట కరెక్ట్గా ఇలాగా. ఓకేనా? ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. నడుము లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. నాలుగు భాగాలు చేసుకోవాలి నడాని. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. సో తర్వాత వచ్చేసి నేను పైపింగ్ వేస్తున్నాను. అయితే శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉందన్నమాట. గ్రీన్ కలర్ పైపింగ్ అయితే వేయమన్నారు. దీనికోసం ఇలా క్రాస్గా ఒకటిన్నర ఇంచుతో కట్ చేస్తున్నానండి. నార్మల్ పైపింగ్, ఇన్విజిబుల్ కాదు. ఇలా క్రాస్గా తీసేసుకుని ఈ క్రాసులు కూడా అన్నీ కలిపేసుకోవాలన్నమాట. కరెక్ట్గా రావాలంటే ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుని కలుపుకోవాలి. అంటే ఒక ఒక్క పీస్ క్రాసు ఇంకో పీస్ క్రాసు ఆపోజిట్లో పెట్టుకోవాలన్నమాట. దీనివల్ల క్లాత్ సేవ్ అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి ఇలాగా. ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనం చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కాజాపట్టి నుంచి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను చూడండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఎండింగ్లో కూడా ఒక పావు ఇంచు వదిలేసుకోవాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలండి కంపల్సరీగా. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. నార్మల్ పాదంతో మీరు పైపింగ్ వేయాలంటే పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే బెస్ట్. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇదంతా నీట్గా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చాలా బాగా వస్తుందండి పైపింగ్ అనేది. అయితే వీళ్ళు రెండో సైడ్ హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మనం నార్మల్గానే కుట్టచ్చు. కానీ అయితే వీళ్ళు ఏం చేశారంటే హెమ్మింగ్ వద్దు నార్మల్గా కుట్టేయమన్నారు. సో నేను నార్మల్గా కుట్టేస్తాను. ఇలా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రెండో వైపు నేను చెప్పాను కదా, ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. హ్యాండ్ దగ్గర ఈక్వల్గా ఉంచుకోండి, ఇలాగా ఎక్కువ తక్కువ రాకూడదు. అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్స్ ఉంటాయి కదా, నేను హ్యాండ్ కూడా పైపింగ్ వేసేసాను. హ్యాండ్స్ని కూడా రెడీ చేసుకున్న తర్వాత ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూడాలి. మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకోవాలి హ్యాండ్కి అండి. ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలన్నమాట. ఇలాగే దేని దానికి సపరేట్గా కుట్టుకుంటేనే మనకి లాగేసినట్టు రాదు. ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఈసారి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వేసుకున్న ప్రాబ్లం లేదు. తర్వాత రెండోది కూడా అదేవిధంగా ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. అందుకనే మనం కట్ చేసేటప్పుడు టక్ ఇవ్వాలండి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. సో అయిపోయింది కదా. మళ్ళీ ఇంకొక రెండో సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు దీని సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఆల్రెడీ నడుము లూజ్కి మనం మార్కింగ్ వేసుకున్నాం. హ్యాండ్ లూజు మాత్రం ఆది బ్లౌజ్ నుంచే చూసుకోవాలి. రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు కరెక్ట్గా వచ్చేసింది నాకు, ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత నడుము లూజు రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా ఇక్కడ రఫ్, తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా నీట్గా. ఇప్పుడు ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా ఒక మార్కింగ్ వేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు చెప్పాను కదా, అలా ఉండాలన్నమాట నడుము లూజు దగ్గర. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా నీట్ కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి, అంతే. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారంటే చాలా బాగుంటుందండి. చూడండి ఫినిషింగ్ అనేది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.